దూరం ట్రావెలింగ్ ఒక ఐదారు రోజులు టైం పడుతుంది కాబట్టి కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే జనవరి ఫిబ్రవరిలో పోదాం అనుకుంటున్నాం ప్లాన్.
ఫిబ్రవరిలో ప్లాన్ చేసుకున్నామండి.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే మస్తు ఉన్నాం, మంచిగా ఉన్నాం. ఈరోజు అయితే స్పెషల్ ముచ్చట వచ్చింది మా లైఫ్లో మా లైఫ్లో కొంచెం స్పెషల్ ముచ్చట అనమాట.
ఉమ్. అందరికి ఉంటే జనరల్గా ఇట్లాంటివి ఉన్నాయంట.
ఈరోజు ఉంటాయి అందరు, కానీ మా లైఫ్లో ఉంది, మీతో షేర్ చేసుకుందాం అనుకుంది, వీడియో తీస్తున్నాం అనమాట.
ఆ, కొంచెం
అంతేనా?
ఉమ్.
ఈరోజు వచ్చేసి వారం ఫ్రైడే, డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్
శుక్రవారం ముప్పై ఒకటి డిసెంబర్ కాదు, జనవరి థర్టీ ఫస్ట్.
జనవరి థర్టీ ఫస్ట్ రోజు వీడియో రికార్డ్ చేసి మేబీ ఈరోజు వస్తుండొచ్చు. ఓకేనా? డన్. అయితే ఈరోజు ఎందుకు వచ్చామంటే
అయితే మా ఉంది పేరు గురించి కూడా అన్నాం కదా, పేరు గురించి చెప్దామంటే
మసాలా చెప్తా. అసలు ఇప్పుడు కాదు, మేము షాప్ ఓపెనింగ్ చేసినప్పటి నుంచి ఓ కామెంట్ పెడతా వర్రు. ఏమేమి చెప్తా నేను. మీరు ముస్లిమ్సా? మీ అబ్బాయికి ముస్లిం పేరు ఎందుకు పెట్టారు? మళ్ళీ ఇంకోటి ఏంది, మీ మళ్ళీ ఈ మధ్యలో పెట్టింది అంటే మీ చిన్నోనికి మాటలు వస్తున్నాయా, మీ చిన్నోని పుట్టు వెంట్రుకలు ఎప్పుడు తీస్తారు, తీసిరా తీయలేదా, ఏడ తీస్తారు, ఏం కదా అని చాలా కమెంట్స్ వస్తూ ఉంటాయి. అసలు మేము దాని గురించి రెస్పాండ్ అంటే అయినాము, కొన్నిట్లో లేపినాం కానీ కొంతమంది వింటారు, కొంతమంది వింటారు. మళ్ళా ఆ టైం వచ్చింది కాబట్టి చేద్దామని కూర్చున్నాం అనమాట. ఈరోజు ఇద్దరం, బావ నేను.
అట్లా
నేనైతే స్పీడ్గా మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను.
మా వానికి అయితే పేరు ఎందుకు పెట్టామని అడిగిర్రు. కొందరు అయితే ముస్లింలు, కొందరు కొందరు ఏం చెప్పారంటే మీరు మా పేరు ఎందుకు పెట్టుకుర్రు అని కొందరు అంటుర్రు.
ముస్లిమ్సా ఫస్ట్? ముస్లిమ్స్ అంటారు.
ఒకళ్ళు అన్నారు, ఒకళ్ళు ఇద్దరు, అంటే ఎక్కువ ఏమనలే కానీ. అయితే మేము ముస్లిం ఏం కాదు, మా హిందువులమే,
మెయిన్ వచ్చేసి మేము ముస్లిం కాదు, మేము పద్మశాలిలో. చాలా మంది సబ్స్క్రైబర్స్ తెలుసు.
హిందువులమే, మేము హిందువులమే, ముస్లిం అయితే కాదు. అయితే దేవునికి అనుకున్నాం అన్నట్టు. అనుకున్నది ఏంటంటే నేనే, అంతేనా, నేనే అనుకున్నా కొడుకు పుడితే ఇట్లా దేవునికి మొక్కి దే కొడుకు పుడితే దేవుని పేరు పెడదామని అనుకున్నాను కాబట్టి పేరు పెట్టామన్నట్టు.
బావనే అసలు ఇక్కడ చెప్తుంది, ఆ మొక్కింది తెలియదు, మనసు అనుకుంది తెలియదు, నాకు అసలు ఏమీ తెలియదు. మధ్యలో ఒకటి అబార్షన్ అయింది కాబట్టి తర్వాత నెక్స్ట్ టైం మంచి పుట్టి కొడుకు పుడితే పెట్టుకుందాం మొక్కుకున్నట్టు నాకు అసలు అది ఇంత కూడా చెప్పలేదు తెలుసా. నాకు ఎప్పుడు ఎప్పుడు చెప్పనా, మేము డెలివరీ అయ్యి ఇంటికి వచ్చి డీచార్జ్ అయినాక పేరేం పెడదామని మేము డిస్కషన్ చేసుకున్నప్పుడు అప్పుడు చెప్పిండు తెలుసా. అదే అంత మాకు అబార్షన్ అయినాక కొన్ని రోజులకే మొక్కున్నట్టు అంటే అదైనాక నేను చెప్తున్నా, నాకు తెలియనే లేదు.
ఏమో నాకు కూడా ఐడియా లేదు. నీ నీకు ఎప్పుడు చెప్పినా నాకు కూడా అంత
అప్పుడు ఎప్పుడు గజ్జలు పోయినప్పుడు అనుకున్నాట, అంటే ఇట్లా దర్గా ఇట్లా మేము ఇప్పుడు కాదు. ఇంకోటి మీరెందుకు ఇట్లా అనుకుంటారు, మీరెందుకు మొక్కుతుర్రు, మీరు హిందూస్ కదా అంటే మేము హిందూస్ అయినా ఇది పాటిస్తాం అది పాటిస్తాం, నమ్మకం అంతే, ఏం లేదు. హిందూస్ ఇది కొలవాలని లేదు, ముస్లిమ్స్ అది కొలవాలని లేదు, ఇష్టం ఎవరి తృప్తి కోసం వాళ్ళు. కానీ మళ్ళీ ఇది హిందూ ముస్లిం మేము అసలు ఏం లేదు, మాకు అందరు ఒకటి, మేము అందరితో ఉంటాము, మతాలు కుతాలు ఏది లేదు మాకు, ఏదైనా సరే మా నమ్మకం ఒకటి అంతే.
మతాలు ఏ మతం అయినా సరే, ఏ మతం అయినా సమ్మతం అన్నట్టు.
మేము ఇటు కొలుస్తాము అటు కొలుస్తాము, అటు అంటాం ఇటు అంటాం. మాకు ఇప్పుడు అన్నారు, మాకైతే మా అమ్మ వాళ్ళ ఇక్కడ కూడా ఉన్నది, మా అమ్మ వాళ్ళని యాజ్ కూడా వేసిర్రు ఇట్లా పెద్ద గుట్టను కూడా, అంటే ఇట్లా బయలకాడ వేసుకుంటారు చాలా మంది పెద్ద గుట్ట దేవునికి.
చేస్తారు.
నా పెళ్లి అమ్మందుకు మా అమ్మోళ్ళు చేసిరు. ఇప్పుడు కూడా ఆడ కొబ్బరికాయలు కొడతారు, చెట్టు ఏంటి వేప చెట్టు కాడ చేసిర్రు అనమాట. మా అమ్మ కూడా మా చిన్నోడు పుడితే, మా అన్నకు కొడుకు పుడితే చేస్తాను మొక్కుకుందట అసలు ఫస్ట్ టైం. మా అన్న కొడుకు పుట్టినాక పెద్ద గుట్ట చేసింది. పేరేం పెట్టుకుంటా అనుకోలేదు, పెద్ద గుట్ట ఇట్లా వేస్తాను మొక్కుకుంది, చేసింది. అట్లా నమ్ము చాలా మంది అనుకుంటారు. మా విలేజ్లలో కూడా మొన్న రీసెంట్ గా వాళ్ళు చేయలేదు, చాలా మంది చేస్తారు మా ఊళ్ళో. మా సైడ్ అయితే నమ్మకం, ఆ దేవుని కొలిసేది ఆ దేవుని కొలుస్తారు, ఈ దేవుని కొలుస్తారు, ఈ దేవుని కొలుస్తారు. మేము కూడా గట్లే, మేము ఇది కొలుస్తాం అది కొలుస్తాం, అంతే ఏం లేదు. ఇంకోటి ఇది పేరు పెడతాను ముచ్చటైతే నాకు ఫస్ట్ చెప్పినట్టు నాకు తెలియదు కూడా తెలియదు, ఎప్పుడు మొక్కుకుంటూ నాకు తెలియదు. కానీ నేను డెలివరీ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా చెప్పాలి నాకు అసలు ఇష్టం.
ఆయనకి అసలు ముద్దు పేరు శివ, శంకరుని పేరు మీద పెడదామని అనుకున్నానట్టు. అట్లా అనుకొని అనుకున్నా. అంటే మాకు మా బాబు అయితే మాకు మా బాపు మాకు పేర్లు అందరి దేవుళ్ళు పేర్లు పెట్టిన.
అది కూడా బాగానే అనుకుండు, నాకు కూడా తెలియదు.
అంటే ఇప్పుడు హరి అని నా పేరు, అన్న పేరు దుర్గా దుర్గాదాసు, మా అన్న పేరు శివదాసు.
రిటర్న్ చెప్తూ పైన చెప్తా శివదాసు, అసలు వీళ్ళ ముగ్గురు పేర్లు, వీళ్ళ ముగ్గురు అన్నములు కదా, శివదాసు, దుర్గదాసు, హరిదాసు.
అట్లా మా బాబు అట్లా పెట్టిండు దాసు దాసు అని అందరికి. మళ్ళా మా బాబు భక్తుడే.
మేము అట్లే శ్రద్ధాదాసు, అమృత.
మళ్ళా మా బాబుతో పాటు మేము కూడా మంచి భక్తులమే. మా శివుణ్ణి కొలుస్తాము, విష్ణువుని అంటే దేవుళ్ళని కొలుస్తాము, బాబు పూజలు చేస్తాము, అవన్నీ చేస్తాము. మేము అనుకున్నాం కాబట్టి అట్లా చేసినాం అంతే. అది మ్యాటర్.
ఇంకంతేం లేదు. ఇక శివుని పేరు ముద్దు పేరు శివ శివ పెట్టుకుని మా ఇంట్లో మస్తు మంది శివ శివాలు ఉన్నారు కాబట్టి అట్లా కొంచెం అప్పుడప్పుడు పిలిస్తే ఇంకా నేను పిలుస్తా మా నాని శివ అంటా అని తక్కువ అట్లా అంతే అని అంతకుమించి ఏం లేదు.
అందరు ఉన్నారని మాకు మళ్ళా పిలుచుడు కూడా ఇప్పుడు ఆ శివ అప్పుడప్పుడు
మస్తు మంది పేర్లు పెట్టుకుర్రు మా ఊర్లో కూడా, ముస్లిమ్స్ అండ్ హిందూస్ అయ్యి ఉండి ముస్లిమ్స్ పేరు పెట్టుకున్నారు, అది మొక్కుకుంటారు, అది అంతే నమ్మకం.
చాలా మంది ఉన్నారు అట్లా. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు, చాలా మంది ఉంటారు, అందరికి తెలిసిన వాళ్ళు ఉంటారు.
గంతే ఏం లేదని
నేను స్కూల్లో పని చేసినప్పుడు అయితే ఇద్దరు ముగ్గురు అట్లా ఉన్నారు, అట్లా పెట్టుకున్నారు అన్నమాట పేర్లు.
అట్లా
దాని ఏం లేదు, దేవునికి మొక్కి పెట్టుకున్నాం అన్నట్టు. మంచిగా అనిపిస్తే మొక్కాలి, పెట్టుకోవాలి, అట్లా చేసుకోవాలి
అట్లా మాకు కొంతమంది మళ్ళీ ఇంకో రీసెంట్ రీసెంట్ కామెంట్ ఏమొచ్చిందంటే, మొన్న మేము బట్టల షాప్ తీసేసినాం కదా, మీరు మీ బాబు పుట్టినాక మీ బాబుకు ముస్లిం పేరే పెట్టిరు, మీరు ముస్లిమ్స్కి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు, అందుకే మీకు ఇట్లా అయిందేమన్నారు. మాకు అసలు అట్లే మాకు అట్లా చేసినప్పుడు ఇంకా మంచి అనిపిస్తుంది. మీకు ఒకటి చెప్పాలంటే మాకు రిజల్ట్ కూడా వచ్చినాయి, అట్లా కొన్ని సందర్భాలు కూడా వచ్చినాయి తెలుసా. మేము ఆ దేవుని కొలుసుకున్నాక మాకు మంచి అయిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి తెలుసా, చెప్పలేము.
అట్లా.
ఒక్కొక్కటి అయితే ఆలోచించ పరిష్కారం.
అయి పెళ్ళైన అంటే చాలా రోజుల కింద కూడా అట్లా జరిగింది. అంతకుముందు పెళ్లి కానప్పుడు కూడా నాకు మంచిగా అనిపించింది.
అట్లా
పెళ్ళి అయిన తర్వాత చాలా సార్లు రెండు మూడు సార్లు మంచిగా అనిపించింది. అట్లని ఫాలో
అది మాకు కొన్ని కొన్ని పరిష్కారాలు అనిపించింది. దేవుడా మాకు ఇట్లా పరిష్కారం దొరకాలి దేవుడా అన్నప్పుడు చిట్టుకుని ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా ఒక ఐదు నిమిషాల పరిష్కారాలు దొరికిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా అసలు. ఒకళ్ళైతే మా రీసెంట్గా మా ఊళ్ళో కొంత ఒకటి జరిగింది ఇష్యూ అనమాట. దానివల్ల అయితే మాకు అసలు ఏడ వెతికిన కారణాలు దొరకలేదు, ఒకటి దొరకాలంటే పరిష్కారం ఒకటి దొరికేసింది అనమాట చిట్టుకున అట్లే. అంతేగా తర్వాత కొబ్బరికాయలు కొడతారు మొక్కున్నాం, కొట్టేసినాం మేము మసాలా అది మళ్ళీ ఇప్పించినాం, కొబ్బరికాయలు ఇచ్చినాము. ఒకటి ఏంటంటే ఇంకోటి మా చిన్నోడు కొడితే నేను మొక్కుకుంది ఏంటంటే దట్టి కడతాను మొక్కుకున్నా. మొన్న రీసెంట్గా మా అప్పుడు ఇక నాకు డేట్ అయి పనికియలేదు, కడతలేదు, ఒక దట్టి కట్టాలి మా చిన్నోనికి, ఒక్కది ఒకటి ఉంది ఇంకా మొక్కు. ఇంకోటి ఉమ్, అది అయిపోయింది కదా. హిందూసా ముస్లిమ్స్ అని ఏదో రెండు అయిపోయింది.
ఉమ్.
తర్వాత మా చిన్నోనికి మాటలు వస్తున్నాయి అంటారు కదా, మా చిన్నోనికి అయితే ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ మాటలే.
మాటలు అయితే ఇంకా కొన్ని మాటలు అంటుండు, కొన్ని అంటే మమ్మీ అంటాడు, బో- పోదాం పా అంటాడు, దా అంటాడు, ఇది అంటాడు, అది అంటుండు, డా డాడా అని ఇప్పుడు అంటుండు, దాది దాది అని ఇప్పుడు ఇప్పుడు <laughs> మెల్లమెల్లగా అంటుండు.
ట్వంటీ సిక్స్ జనవరి రోజు అన్నాడు డాడీ.
నేను అనిపిస్తే నాలుగైదు సార్లు అనిపిస్తే దాది దాది అంటుండు.
నేను రికార్డ్ చేసు
అంటే అంటుండు మాట అయితే వస్తుంది అది. ఆ, తాత అంటాడు. ఆ, ఇంకా అంతే ఇక ఎవరిని అక్కని విలువరా అంటే అక్కని విలువడు.
వీర్ వీర్
ఆ ఆ, మమ్మీ మమ్మీ అంటాడు అక్కను కూడా, ఏ అంటాడు అంతే.
ఉమ్. అంటాడు వి అంటాడు.
వానికి మెయిన్ గా నాకు అర్థమైంది ఏంటంటే మాటలు ఎందుకు రాలేదంటే మేము ఇప్పుడు మీద ఉంటున్నాం కదా, కింద షట్టర్ ఖాళీ చేసి మీదనే ఉంటున్నాం కాబట్టి వాడు పుట్టినప్పటి నుంచి కూడా మీదనే ఉంటున్నాము.
ఉమ్,
మీద ఉండేది ఎవరు అంటే ఈమె ఒకతే ఉంటది. నేను అప్పుడు స్కూల్కి పోయినప్పుడు స్కూల్కి పోయొద్దును, ఈమె ఒకతే ఈడుండు ఇక అంతే. మా మా పి- బిడ్డ కూడా స్కూల్కి పోయొచ్చు కదా. ఇక మొత్తం సాయంత్రం దాకా నైట్ దాకా మొత్తం ఒక్కతే ఉండేది.
ఉమ్,
ఆమె ఏమన్నా మాట్లాడుతుందా అంటే ఏదో ఒకటి మాట్లాడుతుంది అంతే, వానికి అర్థమవుతుంది అర్థమవుతుంది.
ఉమ్,
ఇక మళ్ళీ కాకపోతే టీవీ చూస్తాడు ఎక్కువ శాతం. ఇక వాడిని వాడు ఏడిస్తే మళ్ళీ కంట్రోల్ చేయడానికి టీవీ పెట్టుడు.
ఉమ్,
ఆ టీవీని చూసుకుంటే వాడు మొత్తం దానికి అలవాటు అయిపోయిండు.
ఉమ్. చూస్తాడు.
ఎక్కువ శాతం టీవీ చూస్తే స్క్రీన్ టైం తగ్గించాలి అని అన్నారు. అంటే టీవీ చూస్తే ఎక్కువ శాతం మాటలు తొందరగా రావు అని అని అంటారు అన్నమాట అన్నారు.
ఉమ్,
అదే కారణం అనిపించింది నాకు కూడా, అది కరెక్టే. వాడు ఎక్కువ టీవీ చూస్తాడు, టీవీలో మాటలు వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు మనకు తెలిసింది కూడా టీవీలో మాటలు వస్తాయి, వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటారు, మనకేం పని ఉండదు ఆడ చూసుడే.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనకు ఆ చిన్నపిల్లలకు మాటలు రావు.
ఉమ్,
ఇప్పుడు వాడు ఇన్వాల్వ్ అయ్యి ఇంటరాక్షన్, ఇప్పుడు కమ్యూనికేషన్ పెరగాలంటే వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే వానితో వీనితో మాట్లాడుతుంటే అప్పుడు మాట అనేది వస్తుంది మనకు, ఆటోమేటిక్గా వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు మనం కూడా అంతే, ఇప్పుడు భాష నేర్చుకోవాలంటే ఏదన్నా వేరే కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే మా మా- ఆ భాష మాట్లాడేటోళ్ళ దగ్గర నిలబడితే నాలుగైదు మాటలు మనకు కూడా వస్తాయి, మనం కూడా అంటాం వాళ్ళతో అట్లా.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు పిల్లలు కూడా మాట రావాలంటే ఒక ఐదారు ముంగట ఐదు పది మంది అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి, వేరు వేరే వాళ్ళు మాట్లాడుతుండాలి, ఆడిగా ఈడ ఈడ తిరుగుతుంటే మాటలు వస్తాయి. కానీ మా వాడు అప్పుడు ఇక చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకైనా కానీ ఇప్పుడు అయినా ఇప్- ఇప్పటిదాకా ఇప్పుడు తిరిగేది కూడా ఏం లేదు, బయట ఈయనే ఉంటాడు ఎప్పటికీ ఎక్కువ శాతం ఉంటాడు కాబట్టి వానికి తొందరగా మాటలు రాలేదు.
ఉమ్.
ఆ ఇప్పుడు తమ
ఇంకా ఇంకోటి ఏంటంటే మాటలు కొంతమందికి ఇట్లా పిల్ల మన్- మనుషుల మధ్యలో పెరిగిన వాళ్ళకి కూడా రావట. కొంతమందికి ఫైవ్ ఇయర్స్కి వస్తాయట, బాయ్స్ కంటే లేట్ వస్తాయట. మా శ్రద్ధ కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అసలు ఏమనలేదు.
ఆ, కావచ్చు.
మమ్మీ, అమ్మ, తాత, అమ్మమ్మ నాలుగే అన్న. టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాతనే ఈయన దాదా దాదాను అనేది చిన్నప్పుడు. ఇంకా ఫైవ్ ఇయర్స్ వరకు, అంటే ఫోర్ ఇయర్స్ వరకు దాదా దాదా అనేది, ఫోర్ ఇయర్స్ తర్వాత డాడీ అనేది.
ఉమ్. స్కూల్ దాదాను నేను స్కూల్ పోయేది కానీ అట్లా.
స్కూల్ దాదా, పెద్దదా అట్లా అనమాట. కొంతమందికి కలివిడి ఉన్న రావు. అయితే కొంతమంది ఏంటంటే ఆహా, వాళ్ళ బాబు ఇట్లుండు కానీ మా బాబుకి వస్తారని టెన్షన్ పడుతుండొచ్చు. కొంతమందికి అయితే రావట ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లోపు.
ఆ, అయితే వాళ్ళ ఇప్పుడు మా మనోనికి అయితే ఖచ్చితంగా వచ్చు నాకు తెలిసి అయితే, ఎందుకంటే వాడు ఆ ట్రై చేస్తుండు అదే అంటాడు.
ఉమ్. ఆ, అట్లా. ఉమ్.
ఇప్పుడు వాటర్ వాటర్ కావాలన్నారా అంటే ఆ ఆ అంటాడు.
వాటర్.
ఏంటిదిరా అంటే వత్తా అంటాడు, ఒకటేసారి అంటాడు.
మళ్ళీ ఇక మళ్ళీ అన్నాడు.
అన్నాడు.
వానికి ఏంటంటే అని వస్తుంది కానీ అంటలేడు.
ఈ మధ్యలో అంటుండు ఇది లాయన్ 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 అంటాడు.
లయన్ అంటాడు, నైన్ లయన్ నైన్ నాయ్ అంటాడు.
వాత కొంచెం కొంచెం దాయ్ బాయ్ అంటే బాయ్ అన్నాడు, దాయ్ దాయ్ అంటాడు.
అట్లా ఇక కొన్ని మాటలు అట్లా.
కొన్ని అయితే వస్తున్నాయి చాలు. అవి వచ్చినాయంటే ఖచ్చితంగా నెక్స్ట్ కొంచెం పెద్ద అయిన కొద్ది నేర్చుకుంటా ఉంటాడు, అంతేం లేదు.
వానికి ఇంటరాక్షన్ మా ఇట్లా మాటలు లేక వానికి వస్తలేవు అంతే. ఇప్పుడు పది మందిలో తిరుగుతేనేమో మాటలు వచ్చు. ఇప్పుడు మళ్ళీ అంగన్వాడికి పంపిస్తే జర కూర్చుంటే మాటలు వస్తాయేమో అంటే ఆడవాడు ఏంటంటే ఇప్పుడు చిన్న ఇప్పుడు టాయిలెట్ వచ్చినా కానీ చెప్పడము కష్టం వానికి, చెప్పడు, పోసుకుంటాడు, ఆయనతో తడిసిపోతుంది. ఇక అట్లా అని చెప్పి మళ్ళీ అట్లా కూడా పంపిస్తలేము.
పంపిస్తలేం.
మళ్ళీ పుట్టెంటుకలు కూడా తీయలేదు కదా ఇంకా, అట్లా అని చెప్పి కూడా అది అయిపోయిన తర్వాత పంపిస్తే తర్వాత పంపి చూద్దామని చెప్పి ఆలోచించి ఆగినాం అంతే. అదొకటి
మూడు అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మా చిన్న పుట్టెంటుకలు ఎందుకు తీయలేదు తీయలేదు ఏడ తీస్తారని కామెంట్ చేస్తా అనమాట.
మెయిన్ పాయింట్ అదే. ఇప్పుడు మనం వీడియో మాట్లాడడానికి వచ్చింది అదే ముచ్చట అసలు.
మేము దానికోసం వచ్చిన అట్లా అనమాట. అప్పుడు మా చిన్నోనికి ఎందుకు తీయాలంటే అసలు మా శ్రద్ధ కూడా లెవెన్ మంత్స్లో ఇచ్చినాం, మా చిన్నోని కూడా అట్లా లెవెన్ మంత్స్లో ఇద్దామని అనుకున్నాం. కానీ మా మామ ఏంటంటే ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు చనిపోయింది కాబట్టి లెవెన్ మంత్స్కు వనికి రాలేదు. మా మామయ్య మాసకం పెట్టేసరికి మా చిన్నోనికి పదహారు నెలలు నడుస్తున్నాయి రన్నింగ్ కాబట్టి టూ ఇయర్స్ ఉండు తీయడు. మా ఇంట్లో మా సైడ్ అయితే మా ఇంట్లో అయితే త్రీ మంత్స్కు ఫైవ్ మంత్స్కు నైన్ మంత్స్కు లెవెన్ మంత్స్కు తప్పితే త్రీ ఇయర్స్కి ఇస్తారట. కాబట్టి మేము ఇక టూ టూ ఇయర్స్ ఉండని వద్దనుకున్నాం. మొన్న అంటే ఇప్పుడు పడి కూడా నాలుగైదు నెలలు అవుతుంది, త్రీ పడ్డాయి కానీ పడ్డాక అన్ని మంచి రోజులు రాలేదు. వర్ష పడ్డాక వర్షాకాలం వచ్చిన తర్వాత పీడ దినాలు అది ఇది ఉండే. కార్తీక మాసంలో మంచిగా ఉండే కానీ అప్పుడు ఇక మా మా అంటే కొంచెము గజిబిజి గజిబిజి ఎందుకు కొంచెం రిలాక్స్ పోదామని చెప్పి కొంచెం దూరం ట్రావెలింగ్ అనమాట మేము పోయేది మెయిన్. అది చలికాలం ఉంది, కార్తీక మాసం మంచిది కానీ చలికాలం ఉంది కాబట్టి దూరం ట్రావెలింగ్ ఒక ఐదారు రోజులు టైం పడుతుంది కాబట్టి రిస్క్ తీసుకొని ట్రావెలింగ్ చేస్తే బాగుండదు, వచ్చినాక జ్వరాలు వస్తాయని చెప్పి పోలేదు. కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే జనవరి ఫిబ్రవరిలో పోదాం అనుకుంటున్నాం ప్లాన్.
ఫిబ్రవరిలో ప్లాన్ చేసుకున్నామండి.
అయితే కార్తీక మాసంలో ఇది పడ్డాక మాకు టైం ఉంది కానీ కార్తీక మాసంలో ఏంటంటే చలికాలం, మళ్ళీ ట్రావెలింగ్ దూరం ఉంది, ఒక ఐదారు రోజులు టైం పడుతుంది కాబట్టి పోయేసరికి మళ్ళీ జ్వరాలు వస్తాయని చెప్పి అప్పుడు పెట్టుకోలేదు. ఈ మంత్ నెక్స్ట్ మంత్ అనమాట. ఈరోజు థర్టీ ఫస్ట్ ఫ్రైడే కాబట్టి ఈరోజు అయిపోతుంది జనవరి మంత్ అయితే ఫిబ్రవరిలో తీద్దాం అనుకుంటున్నాం.
ఫిబ్రవరిలో అంటే సెకండ్ వీక్లో అని, సెకండ్ వీక్లోనే వస్తుంది నాకు తెలిసి, సెకండ్ వీక్లో తీద్దామని అనుకుంటున్నాం.
సెకండ్ వీక్ అన్నా థర్డ్ వీక్ అన్నా
పంతులను అడిగి వచ్చినాం అనమాట, ఏ డేట్ మంచిగా ఉన్నదంటే వాళ్ళు చెప్పి ఆయన చెప్పిండు సెకండ్ రెండు తారీఖు మూడు తారీఖు కూడా మంచిగా ఉంది అన్నాడు కదా,
రెండు తారీఖు అసలు లెక్క ప్రకారం రెండు తారీఖు మూడు తారీఖు ఎనిమిది తారీఖు తొమ్మిది తారీఖు మంచిగా ఉంది అన్నారు
మంచిగా ఉంది అన్నాడు. ఆ కానీ ఆ రోజు వీలు కాతలేదు. ఇప్పుడు ఎట్లా ఎందుకు వీలైతలేదు అంటే ఇక అసలు పాయింట్ ఏంటంటే వీళ్ళ అక్కోళ్ళు మేము పోదామని అనుకుంటున్నాం అన్నట్టు.
మా అన్నర్లు.
ఇప్పుడు వీళ్ళ అన్న ఎట్లయినా రావాలి కదా, మేనమామ రావాలి కదా, వాళ్ళ అన్నోళ్ళు వస్తారు ఎట్లయినా, వీళ్ళ అక్క ఈమె రావాలి, ఇద్దరు పోవాలి, ఇద్దరు లేడీస్ ఉన్నారు, లేడీస్ పర్సనల్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా. చెప్పు.
కాబట్టి ఇక డేట్ అనేది అటు ఇటు అయిపోతుంది. ఇంకా ఫిక్స్ అయితే పోతాం కానీ ఇంకా డేట్ కరెక్ట్ ఫిక్స్ అనుకోలేదు. మేము అనుకునేది ఏంటంటే ఎనిమిది తారీఖు తొమ్మిది తారీఖు అన్నా, లేదంటే ప- పద్నాలుగు పదిహేను అన్న, ఈ రెండిట్లో ఫిక్స్.
పద పదమూడు పద్నాలుగు పదిహేను
అంటే ఇదా అదా అని ఇంకా కొంచెం ఫిక్స్ కావాలి. ఇంకొక రెండు తారీఖు మూడు తారీఖు ఇట్లా ఫిక్స్ చేస్తాం అనమాట డేట్ అయితే.
సెకండ్ తారీఖు థర్డ్ తారీఖు మాకు తెలుస్తుంది.
అప్పటిలోపు
మనకు అంటే మాకు ఫిక్స్ అవుతాం అన్నట్టు ఆ రోజు ఏ డేట్ అనేది ఆ రోజు మళ్ళా చెప్తాము ఇంకోసారి మళ్ళా.
ఫిక్స్ అవుతాం ఆ రోజు. ఉమ్. ఉమ్. కాబట్టి అట్లే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా మొక్కులు వస్తున్నాయి. ఇగో నేనేమో మా అన్నని దొరుకోవాలి, మా అన్న మా అవును పుట్టినరోజుల కోసము. మా అన్న మొక్కు వచ్చిండు, మా అన్ననేమో మా అక్కల కోసం మొక్కొచ్చిండు, మా అక్క కూడా మా అక్క కోసం మొక్కుకుంది.
వాళ్ళ కోసం వాళ్ళ మొక్కు అనమాట.
ఆ కాబట్టి ఇప్పుడు మేము మళ్ళీ అందరం పోవాలి మా కాబట్టి లేడీస్ కాబట్టి ఇట్లా
ముగ్గురికి ముగ్గురు ముగ్గురి ఉన్నాయి మొక్కులు, ముగ్గురు ముగ్గురి ఉన్నాయి.
మొక్కులు ముగ్గురి ఉన్నాయి. ఉన్నాయి.
ఒకసారి దూరం పోయేది దూరం కాబట్టి అందరం ఒకసారి ఒక ఏదైనా వెహికల్ మాట్లాడుకుని పోదాము లేకపోతే ఎట్లన్నా పోదామని చెప్పి అనుకున్నాం అన్నమాట.
ఉమ్, ఉమ్,
అందరం ఒకసారి పోదాము, ఒక డేట్ నాడు పోదామని చెప్పి.
ఉమ్,
కానీ ఒక డేట్ అనేది మాకు సెట్ అయితే లేదు. ఒక డేట్ అని అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డేట్లు ఉన్నాయి ఇప్పుడు వీళ్ళకు. ఆ డేట్లో సెట్ చేసుకొని ఒక డేటు కరెక్ట్గా సెట్ చూసుకొని ఆ డేట్ రోజు పోవాలి. ఎందుకంటే పోయేది గుడికి కదా, గుడికి కాబట్టి జర ఏమంటారు మంచి మంచిగా ఉండాలి కదా అట్లా అని చెప్పి కొంచెం అట్లా లేట్ అవుతుంది అట్లా.
ఉమ్, ఉమ్. కాబట్టి అట్లా అంతే. ఆ, అట్లా. అమ్- అమ్మ- మన ఇంకోటి చెప్పాలంటే మా శ్రద్ధ పుట్టేటి కూడా మేము అన్న తీసినాము. మ్- మీరు హిందూ మీ ముస్లింకే కొలుస్తారు అంటే కాదు, మేము శ్రద్ధ కూడా పుట్టెంటుకలు ఆనే తీసినాము.
అవును.
మాక్సిమం కొంతమందికి మేము ఏడుగోతున్నామో తెలుసు. పుట్టెంటుకలు అంటే ఇంతకుముందు ఒక్క కొన్ని కొన్ని వీడియోలలో చెప్పిన, అప్పుడప్పుడు చెప్పిన నేను ఏడ తీస్తామని చెప్పి. మా శ్రద్ధ కూడా అన్న తీసినాం అప్పుడు పుట్టెంటుకలు. మా అన్న అప్పుడు మొక్కొచ్చిన మొక్కు మా అక్క కోసం మా అన్న కోసం మొక్కుకున్నా అనమాట అప్పుడు. ఇక నేను కూడా అప్పుడు అట్లే మొక్కుకున్నా. నాకు అంటే అప్పుడు మొక్కుకున్నా, మా శ్రద్ధ అప్పుడు పోయినప్పుడు మొక్కుకున్నా. మళ్ళీ కొడుకు ఆ మా శ్రద్ధకి ఎప్పుడు మొక్కినంటే మా పెళ్ళైన కొత్త ఒక ఐదు రోజులకే తోలుపోయారు మమ్మల్ని అక్కడికి. అప్పుడు నేను మొక్కుకున్నా అనమాట, మంచిగా ఇట్లా కొడుకన్నా బిడ్డ ఎవరైనా సరే ఓ elephant good boy good boy good boy good boy.
చూడు ఓ ఎలిఫెంట్ ఎలిఫెంట్ ఎలిఫెంట్
అయితే అప్పుడు మొక్కుకున్నా. మా పెళ్ళైనప్పుడు పోయినప్పుడు మొక్కుకున్నా, నేను మొక్కుకున్నా, బాగా మొక్కలు నేను మొక్కుకున్నప్పుడు కొడుకన్న బిడ్డన పుట్టినప్పుడు వచ్చి పుట్టెటికలు ఎన్ని తీస్తాను మొక్కుకున్నా. మళ్ళీ మా శ్రద్ధ ఆడ తీయాలి కాబట్టి తీసినాము. అప్పుడు నేను మళ్ళీ నేను మొక్కుకున్నా, నువ్వు మొక్కుకున్నా, నేనైతే మొక్కుకున్నా అప్పుడు
ఏంటి
కొడుకు పుడితే వచ్చి ఈయనే పుట్టెంటుకలు ఇస్తాను మొక్కుకున్నా దేవుని దగ్గర.
ఇద్దరం ఇద్దరం
ఇంకా అట్లా. కాబట్టి మా శ్రద్ధ అనే ఇష్టం. ఇప్పుడు మేము ఇది పేరు పెడతాను మొక్కుకున్నాం కాబట్టి ఆ పేరు పెట్టుకున్నాం, ముస్లిమ్స్ పేరు. మేము ఆడ తీద్దామని మొక్కున్నాం కాబట్టి దేవుని గుడి కాడ దేవుని గుడి కాడ తీస్తాం అంతే. మన నమ్మకం తప్ప ఏముండదు మాకు. ఆ దేవుడు ముఖ్యం. నేను శనివారము తినా, శుక్రవారం శనివారం దీపం పెడతా అంతే అని ఏం లేదు అట్లా.
అట్లా అంతే పాయింట్.
Okay done. ఈ ఏడికి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయరి, లేదంటే నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం.
నెక్స్ట్ వీడియోలో చెప్తాము ఎట్లయినా.
ఏడికని చెప్తాం, డేట్ కూడా చెప్తాం.
ఎందుకంటే ఇప్పుడు ఏడికైనా ఎందుకు చెప్తలేమంటే డేట్ ఫిక్స్ కాలేదు. ఆ డేటు ఇక అది ఒకటేసారి చెప్దామని చెప్పి ఆగిపోయినట్టు ఇక అంతే, ఇక సస్పెన్స్
మ్యాక్సిమం కొంతమంది తెలుసు కావచ్చు, తెలంగాణకు చెప్తా అట్లా.
అట్లా.
కానీ మస్తు రోజులు నేను మా శ్రద్ధ అప్పుడు పోయినా మడికి గుడికి, మళ్ళీ ఐదారేళ్ళ తర్వాత పోదాం పోదాం అనుకుంటే అసలు ఎప్పుడు కలిసి రానే రాలేదు. మళ్ళీ ఇన్ని ఎన్ని సంవత్సరాలకు అనుకుంటే ఎనిమిది సంవత్సరాలకు పోతున్నా. శ్రద్ధ ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఉంది. లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు పోయిన శ్రద్ధ కూడా అప్పుడు. అప్పుడైతే నేను బావ శ్రద్ధ మామ మా అన్న కూడా పోయిండు. మేమే పోయినాము, ఎవ్వరు రాలే. అప్పుడు ట్రైన్కి పోయినాము, ట్రైన్కి రిజర్వేషన్ చేసుకొని పోయినాము. ఇప్పుడు కూడా రిజర్వేషన్ కారా కాదు
ట్రైన్ రిజర్వేషన్ కరెక్ట్. ఓకే.
అట్లా ఇప్పుడు రిజర్వేషన్ అనుకున్నాం కానీ వద్దనుకుని మళ్ళీ కార్ అనుకున్నాం కానీ మరి తెలియదు లాస్ట్ రిజర్వేషన్ అయితే ఆ కార్లో పోతామా ఎట్లయితే ఏం కాదని అసలు ఏం తెలియదు. రిజర్వేషన్ అయితే లేదు అసలు లేవు, మొన్ననే చూసాం కాబట్టి మొన్ననే కొన్నే ఉన్నాయి.
ఇక లేవంటే అన్నీ చెప్పు చెప్పు.
ఆర అంటే ఏడు కూడా రిజర్వేషన్ చేసుకుంటారు గట్లా కానీ గట్లా అనమాట.
కరెక్ట్.
ఇది తెలియదు ఓకేనా. ఏడికి అనేది ఏ ఏడికి అనేది ఏ డేట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. రేపు ఎల్లుండి మూడు మూడు తారీఖు థర్డ్ థర్డ్ తెలుస్తుండొచ్చు మేబీ.
ఎల్లుండి చెప్తాంలే, ఇక సెకండ్ థర్డ్ థర్డ్ రోజు థర్డ్ రోజు చెప్తాం పక్కా.
ఓకే డన్ ఇదనమాట. మళ్ళీ ఎవరు ఏమనుకోవద్దు ఇట్లా ఇట్లా అట్లా మాట్లాడిందని. మా మాకు అనిపించింది మేము నమ్ముకులలో మొక్కుకుంటాం అంతే, ఏం లేదు.
అట్లా
చాలా మంది మొక్కుకుంటారు అసలు.
చాలా మంది ఉన్నారు మాకు, మేము చూసిన వాళ్ళు కూడా చాలా మంది అట్లున్నారు. దాంట్లో ఏం లేదు, దానికి ఏమున్నది, ఎవరేమనలేదు, ఎవరో ఇద్దరు ఒకరు ఇద్దరు అన్నారు అంతే. ఎందుకంటే అందరు తెలిసిన వాళ్ళు సపరేట్ ఊరుకుంటారు కదా, చేష్టలు చేస్తారు కదా, దానికి ఏమున్నది.
అట్లా ఏం లేదు అంతే ఏం లేదు. ఓకే డన్. మస్తు నుంచి వెయిట్ వెయిట్ చేసిన మా చిన్న పుట్టెంటుకలు మాకు కూడా బేగ బేగ అసలు పుట్టెంటుకలు అనేది అసలు ఉంచొద్దు. ఎందుకంటే ఊర్లో మంచి షెడ్, బయట పోతే మంచి షెడ్ కాబట్టి పుట్టెంటుకలు అయితే మ్యాక్సిమం వన్ ఇయర్ లోపే తీసుకుంటే బెస్ట్. మేము ఏంటంటే అట్లా మా మామయ్య లేకపోతే నైన్ మంత్స్లో అన్నా లెవెన్ మంత్స్ అన్నా పోదాం అనుకున్నాం.
మాకు అట్లా కొంచెము
అప్పుడు మా మామయ్య ఇల్లు కూడా రాలేదు, మా శ్రద్ధ రమ్మంటే వేరే పని మీద, అందుకే వాళ్ళని తోలుకోలేదు. రమ్మంటే వేరే వాళ్ళ పెళ్ళి ఉందని రాలేదు, అలా కూడా రిజర్వేషన్ చేద్దామని చెప్పి ఈసారి మా మామయ్య ఉంటాడు, మా మామయ్యను అత్తమ్మని ఇట్లా కార్లో తోలుకొని పోదామని అనుకున్నాము. అంతప్పుడు అట్లా అయింది కాబట్టి మస్తు కాపాడాల్సి వచ్చింది. మా చిన్నోడు కూడా మేము బయటకు ఎక్కువ పంపడం పంపం, మా అత్తమ్మ దగ్గర పోయినా మా అక్క దగ్గర పోయినా మాతోనే ఉంటాడు. మేము వచ్చేటప్పుడు తోలుకొచ్చుకుంటాం. ఎందుకంటే పుట్టెంటుకలు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి మనం. పుట్టెంటుకలు ఇచ్చినాకంటే ఏది ఏమైనా కదా. కానీ మొత్తానికి మస్తులు అనుకున్నా నేను. మధ్యలో కూడా పోదాం పోదాం అని బాగా అసలు కుదరనీయలేదు వాడికి. అప్పుడు శ్రద్ధ వహించినాక రెండు సార్లు కళల కోసం పోదాం పోదాం లేనా అప్పుడు పోదాం అనుకుంటే పైసలతో బాగానే
పోదామన్నావా? సరే, ఎప్పుడు అనలేదు పోదామని. పోదామంటే పోదు మేము.
అట్లా ఇంకేం లేదు. ఇక అనుకున్నాం కాబట్టి కొడుకుంటున్నాక పోదాం అనుకున్నాం కాబట్టి అట్లా పోతున్నాం అనమాట ఇన్ని రోజులకు. అక్కడ డన్.
అది
కానీ నాకైతే పోదాం అనుకుంటున్నా మస్తు టెన్షన్ అవుతుంది ఆ జర్నీలో మా చిన్నను పట్టుకొని ఎట్లుంటాను ఎట్లా పోతున్నా అని చెప్పి. ఇక అది ఏడికని చెప్తే ఎంత ప్రాబ్లం అయితే తెలుస్తుంది అనమాట. మా చిన్నను పట్టుకుని వాడైతే శతకోటి వందనాలు, వాడు మట్టి తింటాడు నన్ను దించుతాను అదే టెన్షన్ ఉంది. ఇక మా ఇద్దరికి ఎంత రోజులు అయితే వాడికి పోతే పోతున్నా నేనా, ఏం చేయాలని నేను పట్టుకొని యాస్ట్ వస్తున్నా నేను పట్టుకోవాలని ఈయన మాకు ఇప్పటికైతే ఉంటే ఇంకా ఆడెంత అయితే కొంచెం టెన్షన్ వస్తే మస్తు టెన్షన్ పడుతున్నా నేను. మాకు పంతుల దగ్గర వేసినప్పుడు టెన్షన్ పడుతున్నా, నాకు ఒక్కోసారి నిద్ర కూడా పడుతుంది, ఎట్లయితుందేమో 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 అని జగ జగ జొనుకుతుంది నాకు పానం. నిజంగా చెప్పాలంటే నీకు అనిపిస్తుంది ఈయనేమో నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు గదానికి గదానికి ఏముంది పోయేస్తే అయిపోతుంది అంటుండు.
నాకేం టెన్షన్ లేదు మరి. ఎందుకు టెన్షన్ పడుతున్నా అర్థమవుతుంది. మనం కాదు కదా, మళ్ళీ మీ అక్కోళ్ళు వస్తారు, మీ అన్న వస్తాడు, అట్లా అందరూ ఇంకా తెలిసిన వాళ్ళు కూడా సోపతి కూడా ఉండే, ఇంకేం టెన్షన్ పడుతున్నావు?
నాకు అట్లా టెన్షన్ కాదు, మా వంత నొక్కంతో టెన్షన్, నాకు ఎవ్వరితో టెన్షన్ లేదు. నాకు జర్నీ జర్నీతో టెన్షన్ ఉంది.
నేను నేను ఎత్తుకుంటా తీ.
ఇంకోటి మెయిన్ అల్ల అల్ల ఇంకా టఫ్ ఉన్నది, అది ఆ టఫ్ ఏందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకు బగ్గ భయం ఏది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా. బగ్గ భయం అయ్యేది నాకు ఇంకా కూడా భయం అవుతుంది అనమాట. రెండు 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 కారణాలు ఉన్నాయి భయపడడానికి అట్లా.
ఓకే సరే.
చూస్తా చూస్తా చూస్తారు కదా మీరు ఆడ.
ఓకే రైట్. ఇప్పుడు నే ఆ, చెప్పు.
ఉమ్, ఎంత ఎందుకు భయపడుతున్నా చెప్తా మీకు అప్పటికి కూడా మీకు తెలుస్తుంది వీడియోలలో వస్తున్న కొద్దీ అస్సలు మిస్ కాకండి.
ఆ, సరే.
ఇక ఇప్పుడైతే అన్ని మా చిన్నోని అదేంటి దాని గురించి దాని గురించి అది పెడతా ఉంటాం.
మాటలు, పేరు, పుట్టెంటుకలు,
ఉమ్, అయిపోయింది.
మాటలు ఉమ్, చెప్పినాగా.
ఉమ్.
రైట్, అది మ్యాటర్.
<laughs> మళ్ళీ ఎక్కువేసుకుని చెప్పినామా లేదా అని. ఓకే డన్. నెక్స్ట్ అయితే మళ్ళీ ఆ వీడియో వస్తుంది. Bye bye.